Hey hello friends, welcome to my channel. So ఈ వీడియో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించిన కేటగిరీ వైజ్ మార్క్స్ అయితే ఎంత రావాలో కూడా కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఏపీడిఎస్సికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ టీచర్ పోస్టుల భర్తీ చేయడానికి పదహారు వేలకు పైగా విడుదల చేసినటువంటి మెగా DSC పోస్టులను జూన్ ఆరో తేదీ నుండి జూలై ఆరో తేదీ వరకు అయితే పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం పరీక్షలు షిఫ్ట్ల వారీగా జరిగాయి. DSC పరీక్షలో సెకండ్ గ్రేడ్ హెచ్ఈటికి సంబంధించిన అందరికీ కూడా సో కట్ ఆఫ్స్ గురించి మనం అయితే కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా ఏ ఏ ఫ్యాక్టర్స్ అనేవి కట్ ఆఫ్ను ప్రభావితం చేస్తాయి. సో ఇది వేరీ అవుతుంది కాబట్టి ఇక్కడ చూడొచ్చు, ప్రశ్నపత్రం యొక్క కఠిన స్థాయి, పేపర్ డిఫికల్టీ లెవెల్ అండ్ అదేవిధంగా ఎంతమంది పరీక్షకైతే హాజరైనారు, సో జోన్ల వారీగా ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయి, కేటగిరీ వారీగా రిజర్వేషన్ మరియు వెయిటేజ్ అండ్ అదేవిధంగా టెట్ స్కోర్ కూడా అయితే ఉంటుంది కదా. సో దానికి సంబంధించి so twenty percent TET, eighty percent D S C, certificate verification హాజరైన అభ్యర్థుల సంఖ్య పైన సో ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయండి. సో దాంట్లో మనం చూసుకుంటే ఇంకా ముఖ్యంగా కేటగిరీ వైజ్గా ఎస్జిటి పోస్టుల యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అయితే చూద్దాం ఫర్ హండ్రెడ్ మార్క్స్కి వచ్చేసి. సో ఇక్కడ చూడొచ్చు, ఓసీ మేల్స్ వచ్చి సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఉంది, ఓసీ ఫీమేల్ క్యాండిడేట్స్కి సిక్స్టీ త్రీ టు ఎయిటీ ఉంది అండ్ అదేవిధంగా sixty three to sixty eight ఉంది. అండ్ అదేవిధంగా బీసీఏలో sixty to sixty five, B C B sixty to sixty six and B C C వచ్చేసి C fifty eight to sixty three, B C D వచ్చేసి సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ ఉంది, బీసీఈ వచ్చేసి fifty eight to sixty two, S C వచ్చేసి fifty to fifty five, S T forty five to fifty two, E W S వచ్చి సిక్స్టీ టు సిక్స్టీ సెవెన్ ఉంది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్కి వచ్చేసి thirty five to forty five అవుతున్నాయండి. సో ఈ విధంగా అవుతున్నాయి. సో కేటగిరీగా ఓవరాల్గా చూసుకుంటే కనుక ఓసీకి వచ్చేసి sixty eight, B C sixty three, S C fifty three, S T fifty ఇలా అవుతున్నాయి. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఫైనల్కి అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే కనుక సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పంతొమ్మిదో తారీఖు అని చెప్పేసి ఉంది. బట్ అందరూ కూడా సో ట్వంటీ ఫైవ్ అంటున్నారు, చూద్దాం మరి ఈరోజు రిలీజ్ అవుతుందా లేకపోతే ట్వంటీ ఫైవ్ వరకు అయితే మనమైతే వెయిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.